చెప్పుకోవాలి కదా నేను మరి ఈ రెండేళ్ల నుంచి ఒళ్ళు బలిచా.
కాదు, నువ్వు ఏ రామిరెడ్డి రమ్మంటే వచ్చినావు ఇళ్ళకి?
గడ్డం రామిరెడ్డి.
గడ్డ రామిరెడ్డి రమ్మంటే మీరు ఇళ్ళకి వచ్చిర్రు. మీరు ఎంతకు తీసుకుర్రు?
9,000 తీసుకున్నాం.
9,000కి పెద్ద మనుషుల సమక్షంలో తీసుకుర్రా లేకపోతే?
ఈ శ్రీపాల్ రెడ్డి కూడా ఉండు.
ఎవరు? శ్రీపాల్ రెడ్డి. ఇంకా?
రెడ్డి ఉండు. మీ అన్నం పంచాయతీ మీద ఉండే మాకు ఏమవుతుందంటే అయిపోయింది అని అన్నాడు. అంటే ఈ శ్రీపాల్ రెడ్డి గట్టు ఉండి ఆడికి వచ్చిండు, ఆయన తోటి డబ్బులు కట్టించిన 9,000 మాట్లాడుకున్నాం. కాగితం సూర్యుడి కాగితం కూడా రాసిచ్చింది మాకు.
రాసిచ్చారా?
మాకు ఏ సంబంధం లేకుండా.
మరి నేను మొన్న మీకేమని చెప్పినా?
చెప్పినాం, చెప్తే రానంటే నిన్న రామరెడ్డి సారు ఆయన భార్య ఇద్దరు వచ్చి ఇక్కడ దూర్చారు.
ఇంకో రోజు ఉన్నారు.
ఏడా?
ఇంకా కాగితం రాస్తారు.
ఇక ఆడ వాళ్ళు శ్రీపాల్ రెడ్డి ఒక్కడే లేని వాళ్ళు అనొద్దు.
మరి కాగితం చూపిస్తారా పోలీస్ స్టేషన్ లో మీరు?
చూపిస్తా.
ఇది 145 సెక్షన్ లో ఉన్నదని మీకు చెప్పినా లేదా మీకు?
చెప్పినావా, చెప్తేనే అవి అంటేనే ఆయనే వచ్చి దూరిపోయాడు.
మరి మీకు నమ్మకం లేదా? పెద్ద మనుషులు ఇంకా ఎవరు లేరా ఊర్లో? అడగొద్దా?
ఇక అడుగుడు అంటే మాకు గొర్రె మేత.
మేము అడగచ్చి మీరు వస్తారా?
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
భాస్కర్.
నీ పేరు భాస్కర్. నీ పేరే? నీ పేరు సైదులు. ఇది నేను మొన్న మీకు ఆల్రెడీ చెప్పిన, 145 సెక్షన్ లో ఉన్నది, మీరు రావద్దు, మండల మల్లయ్య కొన్న భూమి ఇది అని కూడా చెప్పిన. అయినా కానీ మీరు ధిక్కరించి వస్తున్నారంటే మీరు ఏమనుకోవాలి?
ఓ గాడికి చేను కొంచెం అన్న అది ఇది కలిసి మేత.
సరే, ఆడ కొంచెం.
మీరు ఎక్కడైనా కొనుక్కోండి, కాదంటలే. ఇది మండాది మల్లయ్య కొన్న భూమి.
అదే మీరైతే మీరు ఊరుకుంటారా?
నువ్వు కాకపోతే నీ వాళ్ళు మేస్తే బాగుండని ఉన్నది లేని మనసు కానీ అట్లా ఎందుకంటే ఏ, మన చెప్పిందండి.
వద్దని నేను మొన్న వాడు ఎవడు లంచ కొడుకు?
మన చెప్పింది ఏంటి? మన చెప్పింది ఏంటి?
మీ దగ్గర అయితే కాగితం అయితే ఉంది కదా, చూపిస్తారు కదా?
ఉన్నదన్న.
సరే.
ఇప్పుడు ఆయన అన్నాడు అంటే.